Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagnamurthy. Jana Nayakudu thalapathyvijay హీరోగా నటించినటువంటి సినిమా హెచ్ వినోద్ డైరెక్ట్ చేయగా కేవీఎన్ ప్రొడక్షన్స్ వాళ్ళు ప్రొడ్యూస్ చేసినటువంటి సినిమా. తెలుగులో అనిల్ రావిపూడి డైరెక్షన్లో నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా నటించినటువంటి భగవంత్ కేసరికి ఈ సినిమా రీమేక్ అనేది ప్రచారంలో ఉంది. వాళ్ళు అధికారికంగా ధృవీకరించకపోయినా ట్రైలర్ కానివ్వండి, పాటలు కానివ్వండి, ఆ విషయాన్ని స్పష్టం చేశాయి. అయితే ఈ సినిమా విడుదలకు తొమ్మిదవ తేదీ ఆటంకాలు ఏర్పడిన విషయం మనం చూసాం. కేవీఎన్ ప్రొడక్షన్స్ అంటే నిర్మాతలు ఈ సినిమా విడుదలని అనివార్యంగా ఆపేయాల్సి వస్తూ ఉంది. త్వరలో కొత్త విడుదల తేదీని ప్రకటిస్తామని చెప్పేసి వాళ్ళు తమ సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా షేర్ చేశారు. కారణం ఆల్రెడీ చెప్పుకున్నాం. సెన్సార్ బోర్డు అంటే తమిళనాడులో ఉన్నటువంటి ప్రాంతీయ సెన్సార్ బోర్డు మొదట ఈ సినిమాకి యూబైఏ సర్టిఫికెట్ ఇవ్వటానికి అంగీకరించి కూడా అందులో ఉన్నటువంటి ఒక సభ్యుడు, సెన్సార్ ఈ సినిమాని వీక్షించిన వారిలో ఒక సభ్యుడు కొన్ని విషయాల్లో అభ్యంతరం వ్యక్తం చేయటంతో దాన్ని రివైజింగ్ కమిటీకి పంపించాము అని చెప్పేసి వాళ్ళు సెన్సార్ సర్టిఫికెట్ సకాలంలో ఇవ్వకుండా జాప్యం చేశారు. దీని మీద నిర్మాతలు కోర్టుకెక్కారు, మద్రాస్ హైకోర్టుకి. జస్టిస్ ఆశ ఆమె ఏడవ తేదీ వాదనలు విన్న తర్వాత తొమ్మిదవ తేదీ ఆర్డర్ ఇస్తామని చెప్పేసి చెప్పడంతో సో తొమ్మిదవ తేదీ ఇక ఈ సినిమా విడుదల కావటం కష్టమని భావించినటువంటి నిర్మాతలు విడుదలని వాయిదా వేశారు. ఈ లోపలే దాదాపు భారతదేశ వ్యాప్తంగా నాలుగున్నర లక్షల టికెట్ని ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ అమ్మేశాయి. సో వాటికి సంబంధించినటువంటి రిఫండ్ కూడా జరిగింది. దాదాపు యాభై కోట్ల రూపాయల విలువ చేసేటువంటి టికెట్స్ అవన్నీ కూడా అంత రిఫండ్ చేయటం అనేది ఇప్పటి వరకు కూడా భారతదేశ సినిమా సంబంధించి మొట్టమొదటిసారి జరిగినటువంటి ఘటన అని చెప్పేసి చెప్తున్నారు. సో ఈరోజు కోర్టు ఆర్డర్ ఇచ్చేశారు. ఆశ, జస్టిస్ ఆశ ఆర్డర్ ఇచ్చేశారు. సిబిఎఫ్సి వాళ్ళని, అంటే Central Board of Film Certification వాళ్ళని, ఈ సినిమాకి మీరు ఏదైతే మొదట అనుకున్నారో U by A sixteen plus, అంటే సిక్స్టీన్ ప్లస్ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఈ సినిమాను చూడొచ్చు అని చెప్పేటువంటి యూబైఏ సర్టిఫికెట్ని మీరు ఇచ్చేసేయండి అని చెప్పేసి చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేశారు. సో అట్లా సెన్సార్ సర్టిఫికెట్ ఇవ్వాల్సిందే అని ఏదైతే కోర్టు చెప్పిందో దానికి అనుగుణంగా సిబిఎఫ్సి చర్యలు తీసుకుంటుంది. అయితే సిబిఎఫ్సి తరపున వాదించినటువంటి న్యాయవాది సుందరేశన్ ఆయన సో ఆ ఆర్డర్ మీద మళ్ళీ అప్పీల్ చేయటం, అంటే ఒక డివిజన్ బెంచ్కి అప్పీల్ చేయాలి, దాన్ని లిస్టులోకి తీసుకోవాలని చెప్పేసి కోరటం కూడా ఇక్కడ గమనార్హం. దానికి సంబంధించి తదుపరి విచారణ జరిగే అవకాశం ఉంది. అయితే ఈలోపు కోర్టు ఆదేశాలు ఏదైతే ఇచ్చిందో మరి దాని మీద సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి ఆర్డర్ మీద డివిజన్ బెంచ్ స్టే ఇస్తుందా లేదా అనే విషయాలు ఇంకా బయటికి రాలేదు ఇప్పటి వరకు కూడా. ఒకవేళ స్టే ఇవ్వకపోతే గనక సర్టిఫికెట్ అయితే జారీ చేయాల్సిందే. దాంతో జననాయకుడు విడుదలకు ఉన్నటువంటి ఆటంకాలు ప్రస్తుతానికి తొలగిపోయినట్లవుతాయి. మరి ఒకసారి లిస్టులోకి ఎంటర్ అయిన తర్వాత ఈ అప్పీల్ గనక దాన్ని డివిజన్ బెంచ్ ఇమీడియట్గా విచారణకు స్వీకరించి సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి ఆర్డర్ మీద స్టే ఇవ్వాలని చెప్పేసి గనక సిబిఎఫ్సి న్యాయవాది కోరితే మళ్ళీ దాని మీద విచారణ సత్వరమే జరిపి స్టే ఇచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు అని చెప్పేసి న్యాయ నిపుణులు చెప్తున్నటువంటి మాట. సో ఏదేమైనప్పటికీ కూడా వందలాది కోట్ల రూపాయల వ్యాపారం చుట్టూ ఉన్నటువంటి జననాయకుడు సినిమాకి ఇలాంటి పరిస్థితి ఎదురవటం మాత్రం చాలామందిని, సినిమా ప్రియుల్ని, విజయ్ అభిమానుల్ని, ఈవెన్ తమిళ చిత్రసీమని వేధిస్తుందని చెప్పాలి. కొంతమంది అయితే ముప్పై మూడు సంవత్సరాలుగా సినిమా ఇండస్ట్రీలో హీరోగా కొనసాగుతున్నటువంటి విజయ్ని సపోర్ట్ చేస్తూ ఎవరూ కూడా మాట్లాడట్లేదు అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే టి రాజేందర్, అలాగే ఆయన కుమారుడు సింబు, వీళ్ళు విజయ్కి మద్దతుగా మాట్లాడారు. అంతెందుకు, తమిళనాడులో ఉన్నటువంటి అనేక సినిమా థియేటర్లు విజయ్కి మద్దతుగా ఆయన నటించినటువంటి పాత సినిమాల్ని ప్రదర్శిస్తున్నాయని చెప్పేసి ఇప్పుడు మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఆ జెస్చర్ చాలు విజయ్కి ఎలాంటి మద్దతు ఉందో అంటే తమిళనాడు వ్యాప్తంగా ఉన్నటువంటి థియేటర్లు ఎక్కువగా విజయ్ సినిమాలతోటి లాభాలు గడించినటువంటి, కోట్లాది లాభ లాభాలు గడించినటువంటి విషయం కూడా ఇక్కడ ప్రస్తావనార్హం. అందుగురించే ఎగ్జిబిటర్స్ ఎక్కువ మంది, ఎక్కువ శాతం మంది విజయ్కి అనుకూలంగా మద్దతుగా ఆయన సినిమాని ప్రదర్శిస్తున్నారని తెలుస్తుంది. ఇలాంటి పరిస్థితి విజయ్ సినిమాకి ఏర్పడటం వెనక ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఉంది, అటు కేంద్ర ప్రభుత్వం ఉంది అనేటువంటి విమర్శలు వస్తూ ఉన్నాయి. నిజం చెప్పాలంటే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏవైతే ఏ పార్టీలు అయితే అధికారంలో ఉన్నాయో ఆ రెండు కూడా ఒకదానికొకటి శత్రువులు. డిఎంకేకి బీజేపీకి పడదు, ఆ రెండు కూడా శత్రువులే తమిళనాడులో. దాని యొక్క భావజాలం వేరు, దీని భావజాలం వేరు. హిందీని ఏమాత్రం మా తమిళ గడ్డ మీద యాక్సెప్ట్ చేయమని చెప్పేసి భీష్మించుకున్నటువంటి పార్టీ అధికారంలో ఉంది, డిఎంకే పార్టీ. సో ఇక్కడ బీజేపీకి ఛాన్స్ లేదని చెప్పేసి చెప్పేటువంటి పార్టీ అది డిఎంకే స్టాలిన్. సో అక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా గళమెత్తుతున్నటువంటి రాజకీయ నాయకుడిగా ఇప్పుడు విజయ్ ఉద్భవించాడని చెప్పాలి. తమిళ వెట్రి కళగం అనేటువంటి పార్టీని స్థాపించినటువంటి ఆయన త్వరలో జరగబోతున్నటువంటి తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన పోటీ పడబోతున్నారు. ఆయనే భవిష్యత్తు తమిళనాడు ముఖ్యమంత్రి అని చెప్పేసి చాలామంది అప్పుడే ఊహాగానాలు చేస్తున్నారు, అభివర్ణిస్తున్నారు కూడా రాజకీయ నిపుణులు కూడా. సో అలాంటి కరిష్మా ఈరోజు జనాల్లో విజయ్కి ఉంది అని చెప్పాలి. రజనీకాంత్ లాంటి సౌత్ సూపర్ స్టారే ఒక పార్టీ పెట్టి దాన్ని ఎన్నికల్లో నిలపక ముందే పార్టీని రద్దు చేసేస్తున్నట్టు కూడా ప్రకటించేసి, తన ఆరోగ్యం సహకరించట్లేదు, అందువల్ల నేను రాజకీయాలకి ఎక్కువ సమయం కేటాయించే పరిస్థితి లేదు, తిరిగే పరిస్థితిలో లేను, నా ఆరోగ్యం సహకరించట్లేదు అని చెప్పేసి ఆయన మొత్తంగా రద్దు చేసేసుకున్నారు. సో ఇంకా ఆయన ఎప్పటికీ కూడా రాజకీయ నాయకుడిగా ఆయన మనం చూడలేం. కేవలం సినీ తారగానే రజనీకాంత్ చరిత్రలో నిలిచిపోవాలని చెప్పేసి ఆయన నిర్ణయం తీసేసుకున్నారు. సో అది ఆయన ఇష్టం. పైగా ఏంటంటే ఆయన నిజం ఆయన చెప్పినట్టుగా ఆయన ఆరోగ్య పరిస్థితి కూడా, ఆయన వయసును కూడా మనం ఇక్కడ పరిగణలోకి తీసుకొని చూస్తే అది ఆయనకి కష్టమవుతుంది అనేటువంటి విషయం కూడా మనకి స్పష్టమవుతుంది. సో ఒక వ్యాక్యూమ్ అయితే అక్కడ ఉంది. డిఎంకేని బలంగా ఢీకొట్టేటువంటి పార్టీ ఇప్పుడు అక్కడ లేదు. అన్నా డిఎంకే రకరకాల కారణాల వల్ల బలహీనపడిపోయింది. జయలలిత గారు చనిపోవటంతో అన్నా డిఎంకే అది వర్గాలుగా విడిపోవటం, పన్నీర్ సెల్వం వర్గం, పళనిస్వామి వర్గంగా విడిపోవటం మనం చూసాం. సో దాంతో ఇవాళ జనాల్లో కూడా ఆ పార్టీ జయలలిత గారు పోయిన తర్వాత అన్నా డిఎంకే పార్టీ ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని చెప్పేసి ఒక భావన వచ్చేసింది. శశికళ వస్తే వేరే విధంగా ఉంటుందేమో కానీ ఆమె ఆ పరిస్థితులు అది కూడా సాధ్యం అయ్యేటట్లు లేవు కాబట్టి సో ఇప్పుడు అక్కడ ఆ వాక్యూమ్ ఏదైతే ఉందో దాన్ని పూరించడం కోసమే టీవీకే పార్టీని విజయ్ స్థాపించడం, దానికి విపరీతమైనటువంటి ఆదరణ జనాల నుంచి వస్తుంది అని చెప్పేసి క్షేత్రస్థాయిలో నివేదిక తెలియజేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితి వల్లే జననాయకుడి సినిమాని తన ఆఖరి సినిమా అని చెప్పేసి విజయ్ ప్రకటించాడు. అలాంటి ఆఖరి సినిమాకి ఇప్పుడు బీజేపీ కూడా అడ్డంకులు కల్పిస్తూ ఉంది అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కూడా అడ్డంకులు కల్పిస్తూ అని చెప్తున్నారు. ఎందుకంటే బీజేపీని కూడా ఆయన తీవ్రంగా విమర్శిస్తూ ఉన్నారు. సో అందుగురించి సిబిఎఫ్సిని అడ్డం పెట్టుకొని బీజేపీ పార్టీ ఇదంతా చేస్తుంది అనేటువంటి ఒక విమర్శ కూడా ఉంది. సో ఏదేమైనప్పుడు ఈరోజు ఒక ఆర్డర్ అయితే వచ్చేసింది హైకోర్టు నుంచి, మద్రాస్ హైకోర్టు నుంచి జననాయకుడికి సర్టిఫికెట్ ఇచ్చేయండి అని చెప్పేసి సెన్సార్ బోర్డుని న్యాయమూర్తి ఆదేశించారు. ఆ ఆదేశాలకు అనుగుణంగా సర్టిఫికెట్ జారీ చేయాల్సినటువంటి అవసరం సెన్సార్ బోర్డుకు ఉంది. మరి త్వరలోనే దాన్ని బేస్ చేసుకొని నిర్మాతలు కొత్త విడుదల తేదీని ప్రకటిస్తారు అని చెప్పేసి అందరూ కూడా ఆశిస్తూ ఉన్నారు. మేబీ పదమూడు లేదా పద్నాలుగవ తేదీ ఈ సినిమా విడుదలయ్యే అవకాశాలు తోసిపుచ్చలేమని చెప్పి కూడా నిపుణులు చెప్తూ ఉన్నారు. మరి చూద్దాం, ప్రొడ్యూసర్స్ నుంచి ఏమైనా ప్రకటన వస్తుందా, లేకపోతే ఏదైతే మళ్ళీ అప్పీల్ చేసింది సిబిఎఫ్సి వాళ్ళు అప్సి అప్పీల్ చేశారో కోర్టుని డివిజన్ బెంచ్కి, అది మళ్ళీ విచారణకు వచ్చి మళ్ళీ ఏమన్నా స్టే లాంటిది ఏమైనా విధించే అవకాశాలు ఉన్నాయా? సో ఈ ఈ పరిణామాలు నిర్మాతలు కూడా త్వరగా పరిశీలిస్తూ ఉన్నారు. అతి త్వరలోనే దీనికి సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి ప్రకటన వచ్చే అవకాశం ఉంది. జననాయకుడు విడుదల తేదీ అని చెప్పేసి చెప్పాలి. చూద్దాం అప్పటిదాకా, అంటే ఎంత త్వరగా ఈ సినిమా మన ముందుకు వస్తే అంత త్వరగా చూద్దాం. ఎప్పుడు వచ్చినా సరే మేము దాన్ని ఘన విజయం సాధించి పెడతామని విజయ్ అభిమానులు మాత్రం కుండబద్దలు కొట్టినట్టు చెప్తున్నారు. మరి చూద్దాం ఆ రోజు ఎప్పుడు వస్తుందో. అంతవరకు let us wait and see.